హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి, డే వన్ నేను స్కూల్కి వెళ్ళే పిల్లలకి six days lunch and breakfast చూపిస్తున్నానండి. దొండకాయ కొబ్బరి కర్రీ చేశానండి ఇక్కడ. అలాగే తెల్ల రవ్వ ఉప్మా అనమాట. అలాగే డే టూ వచ్చేసి మునగాకు పప్పు అండి. ఇది చక్కగా హెల్త్కి ఎంతో మంచిది. అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గుంట పొంగనాలు వేసానండి. సాధారణంగా మునగాకు తినడం వల్ల మనకి హెయిర్కి ఎంతో మంచిదన్నమాట. విటమిన్ ఈ అనేది ఎక్కువ ఉంటుందండి. డే త్రీ వచ్చేసి నేనైతే వెజిటేబుల్ కర్రీ అండి. దీనిలో చక్కగా క్యారెట్, క్యాప్సికమ్, ఉడకబెట్టినటువంటి బఠానీ వేసి కర్రీ చేశానండి. అసలు ఎంతో ఇష్టంగా తింటారనమాట, పిల్లలకి ఎంతో మంచిది. అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నానండి. చూసారండి, కర్రీ చక్కగా వెజ్ కర్రీ చక్కగా బఠానీ బాగా ఉడికి ఆ వెజ్ కూడా చక్కగా బాగా ఉడికినాయి అనమాట. ఇక్కడ లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలాగ డైలీ చక్క మెనూ మారుస్తూ ఇక్కడ డే ఫోర్ డే ఫోర్ వచ్చేసి నేనైతే బెండకాయలు రొయ్యలు కర్రీ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చక్కగా ఇడ్లీలు అండి, రాగి ఇడ్లీలు అనమాట. ఈ విధంగా నేను మెనూ మార్చుకుంటూ రోజు కూడా సిక్స్ డేస్ పిల్లలకైతే కర్రీ అయితే అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా ఈ విధంగా చేసి పెడుతున్నానండి. చక్కగా ఎంతో మంచి ఆరోగ్యం. ఇది తెలగపిండి ఎగ్ ఫ్రై అనమాట. మేమైతే ములక్కాళ్ళు వేసుకుని చక్కగా ఆమ్లెట్ కర్రీ చేసుకున్నాము. పిల్లలకి కర్రీ అయిపోయిన తర్వాత సపరేట్గా మేము కూడా మరి తర్వాత కర్రీ చేసుకున్నామండి. ఇది మా కోసం రెడీ చేసుకున్నటువంటి కర్రీ అనమాట. లంచ్ బాక్స్లోకి అయితే వారికి కొద్దిగానే వండాను, తర్వాత మళ్ళీ మేము వండుకున్నాము. సాధారణంగా ప్రతి ఒక్కరు అలాగే చేస్తూ ఉంటారు కదండి. త్వరగా పిల్లలకి కర్రీ అయిపోతే కనుక మనం ఇంటి దగ్గరే ఉండి తీరుబడిగా చక్కగా మళ్ళీ కర్రీ చేసుకుంటాం కదండి. అలాగే నేను డైలీ మెనూ మారుస్తూ పిల్లలకైతే లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ చక్కగా ఈ విధంగా పెట్టడం వల్ల పిల్లలు ఎంతో మంచి హెల్తీగా ఉంటారండి, మంచి ఆరోగ్యం అండి. పిల్లలకు కూడా బోర్ కొట్టకుండా చక్కగా డైలీ చక్కగా ఆ యొక్క ఇష్టంగా తింటారనమాట. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఆమ్లెట్ వేసి చక్కగా కోడిగుడ్లు ఉడకబెట్టాలంటే లేట్ అయిపోద్దని ఏం చేశానంటే అప్పటికప్పుడు నేను వచ్చిన ఆలోచనతోటి ఆమ్లెట్ వేసేసి చక్కగా ములక్కాళ్ళు గ్రేవీ ఉండాలని బంగాళదుంపలు, అలాగే రెండు ములక్కాళ్ళు ములక్కాళ్ళు బంగాళదుంపలు చక్కగా రెండు వంకాయలు వేసానండి. చక్కగా ములక్కాళ్ళు అనేవి చక్కగా కర్రీ అనేది గ్రేవీ రావాలంటే ఖచ్చితంగా బంగాళదుంపలు కానీ వంకాయలు కానీ వేసుకుంటే చక్కగా మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. అలాగే ఇక్కడ డే సిక్స్ వచ్చేసి నేనైతే మనకి ఈ సీజన్లో ఎక్కువగా మనకి ఈ యొక్క వాక్యలు అనేవి మనకి బాగా దొరుకుతాయండి. ఈ వర్షాకాలంలో వాక్యాలు ఎక్కువగా కాస్తాయి కదా, వాకాయ పప్పు చేశాను అనమాట. అసలు ఎంతో మంచిది, విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. హెల్త్ పరంగా ఎంతో మంచిదండి. ఎన్నో రకరకాల ఉపయోగాలు ఉన్నాయండి చక్కగా ఈ వాక్యాల వల్ల. వాటి అందరి గురించి చెప్పాలంటే మనకి అసలు ఈ వీడియోలో ఎంత ఎక్కువైపోద్ది కదండి. అలాగే దీనిలో ఉన్నటువంటి గింజలు తీసేసి చక్కగా అలాగా రెండు ముక్కల కింద కోసి నేనైతే పప్పులో చక్కగా ఏమీ వేయకోకుండా టమాటా కానీ చింతపండు వేయకుండా డైరెక్ట్ ఇది సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పప్పు, అలాగే చక్కగా వాక్కాయ పప్పు అనమాట. అసలు ఎంతో మంచి భలేగా ఉంటుందండి, పుల్ల పుల్లగా.
తప్పకుండా మరొకసారి చెప్తున్నానండి, ఎంతోమంది చూస్తున్నారు. మీకు నచ్చినట్లయితే నా వీడియో, నేను చేసే ఈ బ్రేక్ఫాస్ట్ అలాగే కర్రీస్ అలాగే లంచ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి. చూసారు కదండి, ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది. ఈ మిగిలిన కాయలతోటి నేనైతే చట్నీ చేస్తున్నాను, ఆ వీడియో పెడతానండి. చూడండి, ఇక్కడ వాకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చక్క బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టేశానండి. తాలింపు అయిపోయింది అనమాట. ఈ ఇంకా మిగిలిన వాక్యలు ఉన్నాయండి, దాంతోనైతే నేనైతే చట్నీ చేస్తున్నాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూసారండి, లంచ్ వచ్చేసి క్యారెట్లు చక్కగా మార్నింగ్ ఇలా పెడుతూ ఉంటే తింటారనమాట ఇష్టంగా. అలాగే అట్లు వేసానండి. మన దగ్గర ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ పిండి మనం కలుపుకున్న పిండితోటి చక్కగా అట్లు వేసాను. చక్కగా మార్నింగే పాలు కూడా రెడీ చేసేసానండి తాగడానికి. అలాగే ఫ్రూట్ వెజ్ వచ్చి వెజిటేబుల్ ఏదో ఒకటి తినాలండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.